ఇచ్చినావా మాకు తులం బంగారం? మా బిడ్డకి స్కూటీ ఇచ్చినావయ్యా? భట్టి విక్రమార్క ఇచ్చినవా? పోనీయలే, నా మొగడు వికలాంగుడు ఇప్పుడు నాలుగు వేలు ఇచ్చినవా? మా అత్తకు రెండు వేలు ఇచ్చినవా? నాలుగు వేలు ఇచ్చినవా? నాకు నాలుగు వేలు ఇచ్చినవా? తులం బంగారం ఇదేనా? నకిలీసు నీదేనా? మాటలు ఎందుకు మాట్లాడిర్రు? ఎందుకు మాట్లాడిర్రు? ఇవాళ మేము మేమని ముంగడ పడుతున్నారు. అన్ని పనులు చేసిందేమో మా బీఆర్ఎస్ పార్టీ. మా అన్న కేసీఆర్ చేస్తే మేం చేసినాం ఒకటే ప్రాజెక్టు పట్టుకొని ఇది గుంగిపోయింది, ఇది గుంగిపోయింది, ఇది గుంగిపోయింది. దాసిన మొగడా ఏరుండు, దాసిన మొగడా ఏరుండు అని చచ్చిపోయిన బర్రెకు బుడ్డెడు పాలిచ్చాని ఆ చచ్చిపోయిన బర్రెను పట్టుకొని ఏడుతున్నావు. మా అన్న చేసిండు. మా అన్న ప్రగతి భవన్ కట్టించిండు, సచివాలయం కట్టించిండు, అమరవీరుల స్తూపాన్ని కట్టిండు, అంబేద్కర్ ఇరవై ఐదు నూట ఇరవై ఐదు అడుగులు అంబేద్కర్కి నన్ను కట్టిండు. దానికి ఎదురుగా తెలంగాణ తల్లిని పెట్టిండు, దానికి ఎదురుగా అమరవీరుల స్తూపం. ముసలోళ్ళు తిరుపతి పోతురని యాదాద్రి తిరుపతి లెక్క కట్టిండు. అప్పు కాదా? అప్పు కాదా? అది యాదాద్రి కట్టించిండు. అయ్యా నువ్వు మెట్రోలు రైలు వేసినవా? పిచ్చి బుగ్గు బస్సు వేసినావు ఒకటి. ఏ బస్సు, నీ బస్సు పాడువాడా, కొట్టుకుంటూరు కొట్టుకుంటూరు. మెట్రోలు రైలు వేసిండు మా కేసీఆర్. మెట్రో లైను ఐదు నిమిషాల పరీక్ష ఉంటే ఆడపిల్లలు పోతురు. మెట్రో లైను, గుళ్ళు, గోపురాలు, ప్రాజెక్టులు. మా సారు అమెరికా నుంచి ముప్పై మూడు మెడికల్ కాలేజీలు తెచ్చిన ఘనత రామన్నది. ముప్పై మూడు మెడికల్ కాలేజీలు, ముప్పై మూడు నర్సరీ కాలేజీలు తెచ్చిండు. మీరున్న నాడు రెండు లేవు. ఓ మేం చేసినాం, మేం గెలుస్తాం జూబ్లీహిల్స్లా.